మనం తల దువ్వుకున్నప్పుడు జనరల్గా కొద్దిగా హెయిర్ ఫాల్ అనేది అవుతుంది, అది కామన్ అన్నమాట. కానీ ఇది ఎప్పుడు హెయిర్ ఫాల్ కింద పరిగణించాలి అంటే ఎక్కువగా 100 స్ట్రాండ్స్ కన్నా ఎక్కువగా హెయిర్ ఫాల్ అయిపోతే కనుక దాన్ని మనం హెయిర్ ఫాల్ కింద పరిగణించాలి. అలా కాకుండా చాలామందికి తలస్నానం చేసినప్పుడు నార్మల్గా ఊడే జుట్టు కన్నా తుట్లు తుట్లుగా ఊడిపోవడం, లేదు అంటే హెవీగా హెయిర్ ఫాల్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఇంటి చిట్కాలు వాడి ఇలాంటి హెయిర్ ఫాల్ ఎలా కంట్రోల్ చేసుకోవాలో చూద్దామా మరి. హాయ్ అండి, నేను మీ Arshiya, welcome back to my channel Arshiya's Galaaxy. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నాను, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నాకు ఇంకా మంచి మోటివేషన్ వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హెయిర్ టానిక్ అనేది తయారు చేస్తున్నాను అనమాట. సో దానికోసం ఒక బౌల్ తీసుకోండి, 4-5 లవంగాలు యూస్ చేయాలన్నమాట. లవంగాల్లో యూజినాల్ అనే కాంపౌండ్ ఉంటుందండి. ఇది మన బాడీకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంచుతుంది. దీనివల్ల రూట్స్ బాగా స్ట్రెంగ్తన్ అవుతాయి, జుట్టు ఊడడం తగ్గుతుందన్నమాట. ముఖ్యంగా లవంగాల్లో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇంకా యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉండడం వల్ల తలలో ఇన్ఫెక్షన్స్ కూడా, డాండ్రఫ్ని కూడా కంట్రోల్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. ఇందులో 2 రెమ్మలు కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. దాంతోపాటు మనకి ఆనియన్ కూడా కావాలండి. ఈ ఉల్లిపాయలో మనకి ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో అనేది మనం చూసినాం కదా. ఎందుకంటే ఆనియన్ ఉపయోగించి షాంపూలు, ఆనియన్ ఉపయోగించి మనకి హెయిర్ ఆయిల్స్ అనేవి చాలానే ఉన్నాయి కదా. యాక్చువల్గా అవి మనం చేసే హెయిర్ రెమెడీస్ని బట్టి రీసెర్చ్ చేసి ఇది మనకి హెయిర్కి చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి వీటిని మనకి షాంపూస్ రూపంలో ఇంకా మనకి హెయిర్ ఆయిల్స్ రూపంలో తీసుకొస్తున్నారనమాట. సో అందుకనే మనకి హోమ్ రెమెడీస్లో ఈ ఆనియన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో సల్ఫర్ ఎక్కువగా ఉంటుంది కదా. సో మన హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసి హెయిర్ గ్రోత్ బాగా అవ్వడానికి ఆనియన్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో ఒక 2 స్పూన్లు బియ్యం అనేది యాడ్ చేస్తున్నా. బియ్యం నీటి వల్ల మనకి విటమిన్స్, మినరల్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయని రీసెర్చ్లో తెలిసిందనమాట. అందువల్ల బియ్యం నీటిని జుట్టుకు అప్లై చేయడం వల్ల మీ జుట్టు ఒత్తుగా సిల్కీగా అవుతుంది అని చెప్పి నిపుణులు అనేది చెప్తున్నారు. సో ఇందులో నేను 2 స్పూన్లు మెంతులు కూడా యాడ్ చేశానన్నమాట. మెంతులు మన జుట్టుని బలంగా చేయడానికి బాగా ఉపయోగపడతాయండి. ఇది మంచి కండిషనర్ లాగా ఉపయోగపడుతుందన్నమాట. అంతేకాదు మన స్కాల్ప్కి హైడ్రేషన్ పెంచుతుంది, ఫ్లేకీనెస్ని తగ్గిస్తుంది అనమాట. సో మనం మెంతులు వాడడం వల్ల హెయిర్ మృదువుగా కూడా అవుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో నేను బాగా మరిగించిన వేడి నీటిని యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ బాగా మరిగించిన నీటిలో అనేది యాడ్ చేసేస్తున్నాను. ఒకవేళ టైం లేదు అనుకున్న వాళ్ళు ఈ టానిక్ని ఇలా మీరు మామూలుగా చల్లటి నీళ్ళలో వేసుకున్న తర్వాత దీన్ని మీరు స్టవ్ మీద ఒక 20 నిమిషాల పాటు మరిగించారనుకోండి, ఇది మంచి కండిషనర్ లాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఈ నీటిని మనం చల్లార్చిన తర్వాత హెయిర్ టానిక్ కింద యూజ్ చేసుకోవచ్చు. కానీ నేనేం చేశాను అంటే వీటన్నిటిని బాగా మరుగుతున్న నీళ్ళల్లో వేసేసాను. సో నైట్ అంతా ఇలా వదిలేసాను అనమాట. నెక్స్ట్ డే చూస్తే ఇలా ఉంది. సో వీటిని ఏంటంటే మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. సో దీని నుంచి వచ్చిన వాటర్ని మనం హెయిర్ పైన అంటే స్కాల్ప్కి అప్లై చేసుకోవాలన్నమాట. సో that ఏంటంటే మనకి ఈ కరివేపాకులో ఉన్న వైటమిన్ సి, వైటమిన్ బి ఇంకా ప్రోటీన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఫ్రీ రాడికల్స్ని తటస్థీకరించి జుట్టును ఆరోగ్యంగా మరియు బలంగా ఉంచడంలో చాలా బాగా సహాయపడతాయి అన్నమాట. మన తలలో ఏమైనా దురద ఉన్నా కూడా ఇది బాగా అరికడుతుంది. సో ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ఈ ఇంగ్రీడియంట్స్ని కనుక మీరు యూస్ చేస్తే కనుక చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. టైం లేదన్న వాళ్ళు నేను చెప్పాను కదా, బాగా మరిగించి చల్లార్చిన తర్వాత వెంటనే యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళైతే ఇలా ముందు రోజు నానబెట్టేసి నెక్స్ట్ డే యూస్ చేసుకోవాలండి. ముందుగా ఈ టానిక్ని అప్లై చేసుకోవడానికి ముందు చక్కగా హెయిర్ మొత్తం బ్రష్ చేసేసుకోండి. ఇలా ముందుగా కోమ్ చేసుకోవడం వల్ల మాడుకి ఈ టానిక్ అనేది బాగా పడుతుంది. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి అనేక రకాలుగా హెయిర్ని గ్రోత్ అవ్వడానికి యూజ్ అవుతాయి అన్నమాట. హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ చేస్తాయి. ఇది పెట్టుకొని ఒక అరగంట 40 నిమిషాలు ఆగిన తర్వాత మీరు ఏ షాంపూ వాడుతున్నారో ఆ షాంపూ యూజ్ చేసుకొని హెయిర్ వాష్ చేసుకోవడమే. సో ఈ టానిక్ని కనీసం వారంలో 2 సార్లు అయినా వాడితే మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.